Welcome to Deepu channel. ఈరోజు మనం 10th class third lesson Telugu సబ్జెక్టులోని శతక మధురిమలోని 7th పద్యం, దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకండి తప్పకుండా. నెక్స్ట్ ఈ ఛానల్కి సంబంధించిన అన్ని వీడియోస్ కనుక మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే కనుక నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి తెలుగు గ్రామర్కి సంబంధించి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. మెట్టులుండే బలుకట్టుదై ఉండు పలుకులెట్టి వైన బనులునట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాపభయ విభంగా భావలింగ. ఈ పద్యాన్ని శ్రీమతి దార్ల సుందరీమణి రచించారు. ఈమె 19వ శతాబ్దానికి చెందిన కవయిత్రి. ఈమె పల్నాడు జిల్లాలోని చర్లగుడిపాడులో జన్మించారు. ఈమె 1833లో భావలింగ శతకాన్ని రచించారు. దీని యొక్క భావం ఏంటంటే, పాపాలను భయాన్ని తొలగించేవాడా ఓ భావలింగ, మనసులో ఆలోచనలను బట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయో చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. మనం చేసే పనులను బట్టి ఫలితం ఉంటుంది అని దీని యొక్క భావం. ఈ పద్యం విన్నారు కదా. ఈ పద్యాన్ని దార్ల సుందరీమణి గారు రచించారు. ఈమె 19వ శతాబ్దానికి చెందిన కవి. ఈమె పల్నాడు జిల్లాలోని చర్లగుడిపాడులో జన్మించింది. 1833లో ఈమె భావలింగ శతకాన్ని రచించింది. ఈ పద్యం భావం కనుక చూసుకున్నట్లయితే, పాపాన్ని భయాన్ని తొలగించే ఓ భగవంతుడా, మనసులో ఆలోచనలు బట్టి, అంటే మన మనసులో ఏదనిపిస్తుందో మనం అది పైకి మాట్లాడుతూ ఉంటాము. మనసులో మనకు మాటలు ఎలా ఉంటాయో పైకి కూడా ఆ మాటలే మాట్లాడతాము. మనం చేసే పనులు కూడా మన మనసు ఏది చెప్తే అదే చెప్తాము, అదే చేస్తాము. మన పనులను బట్టి ఫలితం అనేది ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది ఉంటుంది అని ఈ పద్యం. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక పద్యం భావంతో కలుసుకుందాము. అంతవరకు బాయ్.